మాకు ఇంట్లోనే వనభోజనాలు ఏర్పాటు చేసేసుకున్నామండి. ఇంకా ఉసిరి కొమ్మ ఒక్కటే పెట్టలేదు అంతే అనుకోవాలి. ఇదిగోండి, నిన్న పున్నం ఒకటి చేస్తున్నాం కదా, ఇంట్లో అందరూ చేయలేదులేండి, నేను ఒక్కదాన్ని చేశాను. మా అమ్మాయి కూడా చేయలేదు. ఇంకా వడ్డించేసానండి అన్నీని. ముందు కూరలు అవి వడ్డించేసాను. రండి, ఈరోజు మా పిల్లలకి వారమే, వచ్చేయండి.
ఇదేంటి చాలా రెసిపీస్ చేసిన కనిపిస్తుంది.
చేశాను ఈరోజు వనభోజనం లాగా.
కార్తీక మాసంలో వనభోజనం తింటారు కదా, డైలీ ప్లాన్ చేసి ఏంటమ్మా?
హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజు అయితే మంచి రెసిపీస్ అయితే చేస్తున్నానండి. రెసిపీ కాదు, రెసిపీసే చేస్తున్నాను. అంటే చాలా రకాల అంటే వంటలు అయితే చేస్తున్నాను. మన ఆంధ్ర భోజనం ఎలా ఉంటుంది, అందులోని వన భోజనాల్లో ఎలా పెట్టుకుంటాం, తాళీ భోజనం, అలాగా నేను మా ఇంట్లో సింపుల్గా చిన్నగా చేసుకుంటున్నాను. మా వాళ్ళకి నచ్చినవి చేస్తున్నాను. కానీ ఇవి ఎప్పుడు ఈ వంటలు కూడా అంటే అందులో ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో వనభోజనం అనగానే మనకి బచ్చల కూర కంద ఖచ్చితంగా ఉండవలసింది. దీన్ని సపరేట్గా కూడా చాలామంది చేసుకుంటారు, లేదా దీన్ని పప్పేసి బచ్చలు చేస్తారు, లేదా రెండు కలిపి కాంబినేషన్లో చేస్తారు. నేను ఎక్కువ రెండు కలిపిన కాంబినేషన్ అంటే నాకు చాలా ఇష్టం. ప్రతి ఇయర్ చేసుకుంటూనే ఉంటాము. బయటకు వెళ్ళి తిన్నా తినకపోయినా, వనభోజనాలు పిలిచినా పిలవకపోయినా మన ఇంట్లో అయితే ఖచ్చితంగా చేసుకోవాల్సిందే, తినవలసిందే. అందులో మా ఇంట్లో కొందరు యాంటీ ఉంటారు, మా సాయిరాం లాంటి వాళ్ళు, మా పరశురాం లాంటి వాళ్ళు ఉంటారు. కానీ మా ఇంట్లో మేము అందరం ముగ్గురం బాగానే తింటాము.
మేము తినకుండా ఏమి ఉండం, కానీ కొంచెమే తింటాం.
ఇంకా మనం ఉడకబెట్టడానికి ఒక గిన్నె అయితే తీసుకుందాము. ముందుగా ప్రాసెస్ ఏంటంటే మీకు తెలుసు కదా, అగారా వాళ్ళదండి ఇది. అగారా వాళ్ళది స్టెయిన్లెస్ స్టీల్ కడాయి అన్నమాట. ఇది లిడ్ కూడా ఉంటుందండి, స్టీల్ మూత అన్నమాట. ఇది స్టెయిన్లెస్ స్టీల్ కదా, 5 years warranty కూడా ఉంది. వెడల్పు వచ్చేసరికి 26 సెంటీమీటర్ల వెడల్పు ఉంటుంది. చక్కగా మనం కర్రీస్ ఏమైనా ఒక అర కేజీ ముప్పావు కేజీ వెజిటేబుల్స్ అయితే ఒక అర కేజీ పైన మాట వండుకోవచ్చు అన్నమాట. కొంచెం కేజీ తక్కువగా బాగా ఉడుకుతుంది. అలాగో మనకి నేను వాడుతున్నాను కాబట్టి నమ్మకంగా చెప్తున్నాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. స్టీల్ కళాయి బాగుంది, క్వాలిటీ విషయంలో కూడా చాలా బాగుంది. అయితే మా వాళ్ళకైతే మా ఇంట్లో కొంతమందికి అయితే మొహాలు ఎలా పెడతారన్నమాట. అందులో మా సాయిరామ్ ఒకడు, మా పరశురామ్ ఒకడు, వీళ్ళిద్దరేనండి మా ఇంట్లో బాగా కొంచెం ఫుడ్కి పేచి పెట్టేవాళ్ళు మా ఇద్దరు పిల్లలు అన్నమాట. అలా అని చెప్పి మొత్తం తినకుండా అయితే ఉండరు, తింటారు. తినకపోతే ఊరుకోనమాట. నేను కూడానే. నవ్వుతున్నావే చెప్పు, దీనికి ఏదో కలగా కాదు, ఈ కంద గురించి ఏదో నాకు ఇందాక చెప్పావమ్మా, అది చెప్పు మన వాళ్ళకి.
కొంచెమే తింటా. దీనికి అన్నిటికన్నా బెస్ట్ ఏంటంటే నా ఫేవరెట్ కోడిగుడ్లు వేసి ఉంటే బాగుంటుంది.
కంద పులుసా?
కంద కోడిగుడ్లు పులుసేనమ్మా పెడతావు, చాలా బాగుంటుంది కదమ్మా కోడిగుడ్డు కాంబినేషన్.
అవును, బాగుంటుంది, బాగుంటుంది. ఎందుకు బాగోదు, పచ్చడి వేసి పెట్టుకున్నా బాగుంటుంది. రామ రామ కార్తీక మాసం ఒకటి. ఈసారి ఏంటంటే మేము నాన్ వెజ్ తింటలేదా అని చెప్పేసి కామెంట్స్లో చాలామంది అడిగారు. అదే నాన్ వెజ్ తింటున్నారా మానేయలేదా అని చెప్పేసి అడిగారు కామెంట్స్లో. అంటే అండి విశిష్టమైన రోజులు అంటే నిన్న నేను పున్నం చేసుకున్నాను, కార్తీక పున్నం చేసుకున్నాను. ఇంకా వీడియో షూట్ చేద్దామంటే ఇంకా నాకే ఓపిక లేదన్నమాట. కటిక ఉపవాసం కదా, ఆ ఇంట్లో అరేంజ్మెంట్ చేసుకోవడమే, బయట పూజ చేసుకుంటాం, ఇంట్లో పూజ చేసుకుంటాం, మళ్ళీ గుళ్ళో పూజ చేసుకుంటాం. తెల్లవారుజామున లేసి ఇంట్లో ఆకాశ దీపాలు వెలిగించుకుంటాను. ఇవన్నీ జరుగుతాయి కదా. అంటే నాన్ వెజ్ మానేయచ్చు కదా అనొచ్చు. పిల్లలు ఈ నెల రోజుల్లో ఒక 2 రోజులైనా నాన్ వెజ్ లేకుండా ఉండరు కాబట్టి అండి, ఒక సండే ఖచ్చితంగా వండుతాను.
ఒక్కొక్క సండే వండే వండను. నిన్న అనుకోండి, నేను శుక్రవారం కార్తీక పౌర్ణమి కాబట్టి ఇంక ఇంట్లో అస్సలు ఖాళీ లేదన్నమాట. మళ్ళీ మనం ఏంటంటే కందని, గుమ్మడికాయని, బొండం అని దానం చేసుకుంటాం కదా, అదే పంతులు గారికి ఇచ్చుకుంటాం కదా స్వయం పాకంతో పాటు పిల్లలకు మంచిదని చేసుకుంటాం ఈ కార్తీక పౌర్ణమి అంటే కడుపు సలవ అని చెప్పేసి. అలాగే ఇదిగోండి నిన్నటి సలివిడి కొబ్బరికాయ వేసి పచ్చి బియ్యం నానబెట్టి పిండి మిక్సీ పట్టుకుని కొబ్బరి వేసుకుని బెల్లం వేసి కుమ్మనమాట. ఇది ఎందుకంటే లేదా మిక్సీ పట్టేసుకోవచ్చు, మనం మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. మేము చాలామంది మా అమ్మ వాళ్ళేమో సలివిడి తింటారు, సలివిడి తిని ఊరుకుంటారు, రాత్రి ఇంకా ఏమి చేసుకోరు. అత్తమ్మ వాళ్ళేమో అట్టెసరన్నం వేసుకుంటారు అనమాట. అదే పులగం అంటారు కదా, అలాగా అలా వేసుకుని కొంచెం నెయ్యి చుక్క వేసుకుని కొంచెం పచ్చిపులుసు ఉల్లిపాయ వేయకుండా వంకాయతో చేసుకుని తింటారు కొందరు. అలాగా ఇంకా మా అత్తగారు ఆమె కాబట్టి నేను అలా చేసుకుంటున్నాను. అమ్మాళ్ళ ఇంటికాడ ఉంటే సలివిడి తిన్నాను అనమాట ఫస్ట్ కార్తీక మాసానికి, అదే సారీ ఫస్ట్ కార్తీక పౌర్ణమికి. మనకి పెళ్ళైన తర్వాత వచ్చే పౌర్ణమికి అంటే గెల్లిస్తారు కదా, బొండాలు గెలది గుళ్ళో దానం చేయాలి, అది మేమే పట్టుకోవాలి, గుడి ప్రదక్షిణ చేయాలి, స్వయం పాకం పట్టుకోవాలి. వామ్మో పెద్ద టాస్క్ కింద ఉంటుంది నిజంగా. కంద గొడుగు, పసుపు గొడుగు ఇవన్నీ మీకు ఉంటాయా? మాకైతే ఫస్ట్ పెళ్ళైన కొత్తలో పిల్లలది పుట్టకుండా సంవత్సరం లోపు ఇవన్నీ జరుగుతాయన్నమాట. అట్ల తద్ది, ఉండ్రాల తద్ది, అలాగే కార్తీక పౌర్ణమి మాట. దానికి ఏంటంటే కంద గొడుగు, పసుపు గొడుగు, అలాగే మనకి బియ్యం, బొండాల గెల, గుమ్మడికాయ ఇవన్నీ ఇస్తామన్నమాట. ఉపవాసం ఉండి కటిక ఉపవాసం ఉంటాము, మళ్ళీ ఆ బరువు మొయ్యాలి, భలే అనిపిస్తుంది అనుకోండి. అవన్నీ దాటొచ్చేసాం అనుకోండి. అయినా ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి అనేది చేసుకుంటాము. ఇదిగోండి ఇందులో రెండు రకాల బచ్చలు ఉన్నాయి. ఈ బచ్చలు అయితే మంచి రుచిగా ఉంటుంది. ఇది కేరళ బచ్చలు అంటారు అనుకుంటా. ఇది మా చుట్టాలే వాళ్ళు పెంచుతుంటే వాళ్ళ దగ్గర నుంచి తెచ్చి వేసాను. దీని సీడ్స్ కూడా భలే ఉంటాయి. దీని ఫ్లేవరు పర్పుల్ కలర్లో ఉంటుంది, చిన్నగా భలే ఉంటాయి అన్నమాట. ఇదేమో మామూలు మొక్క బచ్చలి, తీగ బచ్చలి వెడల్పుగా ఉంటుంది కదా ఆకు, ఇదేమో మామూలు బచ్చలి. ఇది శుభ్రం చేసేసుకుంటాను. ఇంకా మీకు రెసిపీలు అన్నాను కదా, ఇంకొక రెండు రకాల రెసిపీలు అయితే చేస్తాను దీంతో పాటు, కంద బచ్చలితో పాటు. చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతున్నాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఆంధ్రుల తాళి అండి. ఆంధ్రుల తాళి అంటే మీకు తెలుసు కదా, ఆంధ్రప్రదేశ్లో రకరకాలుగా చేసుకుంటారనుకోండి. మేమైతే ఎప్పుడో పల్లెటూరులో చేసే వంటలు అయితే మీకు ఈరోజు చూపించబోతున్నాను. పెసరకట్టు ఎంతమందికి తెలుసు? పెసరకట్టు మొన్న మంచులక్ష్మి గారు కూడా ఇంటర్వ్యూ ఇచ్చారు, చూసావేంట్రా? చూడలేదా? ఆవిడకి కూడా ఇష్టం అంట. ఏంటంటే ఫస్ట్ ముందుగా అయితే కొన్ని నీళ్ళు పోసేద్దాం. పెసరకట్టు అండి, పెసరపప్పుచారు అంటారు. టమాటాలు వేసి కొంచెం చింతపండు వేసి చేస్తే, కొన్ని ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు వేసి చేస్తే పెసరపప్పుచారు అంటాము. మేమైతే పెసరకట్టు అంటే చింతపండు స్కిప్ చేసేసి పెసరకట్టు చేస్తామన్నమాట. చాలా చలవ చేస్తుంది, ఒంటికి చాలా మంచిది. అయితే ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే కంద బచ్చలి వండుతున్నాను కదా, ముందు రెసిపీ కందకి ముందు కందను ఉడకబెట్టాలన్నమాట నీళ్ళల్లో.
ఈ ఉడకాలి, కొంచెం సాల్ట్ వేసి ఉడకబెడదాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ చూపిస్తాను. టేస్ట్ అయితే భలే ఉంటుంది తెలుసా కంద పచ్చడి. అంటే ఒక్కొక్కరు కుదరకపోతే టేస్ట్ బాగోదు, కానీ నేను చేసేది అయితే చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా కూడా తింటారు మీరైతే. నేను చూపిస్తాను చూడండి. ఇక్కడేమో కొబ్బరికాయ, నిన్న పున్నం కదండి, వైకుంఠవత్తి వెలిగించుకుంటాం కదా ఉపవాసం ఉండి. వైకుంఠవత్తి ఎందుకు వెలిగించుకుంటామంటే మనం ఎప్పుడైనా ఇంట్లో అడ్లు వచ్చినప్పుడు దీపారాధన చేసుకోం కదా, అలా కార్తీక మాసంలో ఈ 365 రోజులు ఒత్తులు వెలిగించుకుంటే మంచిదంటారు. ఉపవాసం ఉండి ఇంట్లోనే వెలిగించుకున్నాను అనమాట నేను. కొబ్బరికాయ కొట్టుకుంటాం కదా, మరి నైవేద్యం సలివిడి వడపప్పు, అలాగే అంటిపళ్ళు, కొబ్బరి ముక్కలు అవన్నీ, అదే సారీ కొబ్బరికాయ కొట్టుకుంటాం కదా. ఇప్పుడు నేనైతే కొబ్బరి ముక్కలు కట్ చేస్తున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తున్నాను కదండి. మామిడికాయ ఉందండి, కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి చేద్దామని మిక్సీలో తిప్పి తిప్పేద్దాం అనుకుంటున్నాను. ఓ పక్కన పెసరపప్పు చారు జరుగుతుంది, అవుతుంది, పెసరపప్పు ఉడుకుతుందన్నమాట. ఈరోజు నేను మన తెలుగుంటి వంటలు అన్నమాట, ఎప్పటి నుంచో చేసుకునే వంటలే మీకు ఈరోజు చూపించబోతున్నాను. ఇవన్నీ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి మళ్ళీ అది ఉడికిన తర్వాత చూపిస్తాను నెక్స్ట్ ఏమేమి వేసుకోవాలని. ఇదిగోండి, నేను ఇంకా మిక్సీ పెట్టట్లేదు, ఇవి రెండు కూడా కొంచెం కచ్చాపిచ్చ కింద మొత్తం నూరేసి ఇదిగోండి ఇంకా ఉడకాలి. ఇది ఉడకాలి, ఉండండి ఒక నిమిషం. పచ్చిమిర్చి వేసేస్తున్నాను. అలాగే అంటే సగం ఉడికింది, ఇంకొంచెం ఉడకాలంటే బచ్చలు కూడా వేసేస్తున్నాను కదా, దాంతోపాటు ఉడుకుతుంది. పసుపు ఉప్పు వేసేసుకుందాం. ఇందాక వేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను అనమాట. కొబ్బరికాయ పచ్చడికి రెడీ చేసుకుంటున్నాను. మా ఇంట్లో అయితే నిన్న పున్నం చేసాం కాబట్టి ఈరోజు ఇన్ని రెసిపీలు చేస్తున్నాను. అంటే స్పెషల్ అని ఏం కాదులేండి, మామూలుగా ఇంకా ఇంట్లో పెసరపప్పు చారేమో పిల్లలు అడిగారు, కంద బచ్చలు ఎలాగో తినాలి కదా మనం అని ఇంకా వండుతున్నాను. ఎలాగో షూట్ చేద్దాం. ఎంతమంది కంద బచ్చలే టేస్ట్ చేస్తారు? కొంచెం పసుపు కొంచెం ఎక్కువ వేసుకుంటాను, మంచిది హెల్త్కి కూడా. కొంచెం చిటికెడు కారం, ఎక్కువ వేయట్లేదండి, కొద్దిగా. కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి రెడీ చేస్తున్నాను. పున్నం చేసుకున్నారా? పున్నం చేసుకుంటే మళ్ళాడికి నీరసం వస్తుంది అంటారు. నేను వాటర్ అది తాగకపోవడం వల్ల నాకు అలాగ అనిపించింది. ఇంక ఇవి నూరేసుకున్న తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి, కంద అయితే మెత్తగా ఉడికిపోయింది. జస్ట్ మనం మరీ పేస్ట్లా కాకుండా కొంచెం ఇలా ముక్క ముక్కల కింద ఉంచితే బాగుంటుంది. అందుకే నేను మరీ పేస్ట్ చేయట్లేదు. చూసారా, ఇప్పుడు దీంట్లోకి మనం ఏం వేసుకోవాలంటే పసుపు కొంచెం, ఒక అర స్పూన్ కారం వేసాను కదా, వేయాల్సిన అవసరం లేదు, వేసాను కదా. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఈ పేస్ట్ వేసేస్తున్నాను. అల్లం ఆవాలు పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇలా ఈ కూరే కదండి, వంకాయ పోపు చేయండి, ఆవపిండి పెట్టి అద్భుతం అనవలసిందే. మొత్తం అంతా అన్నం ఆ కూరతోటే తినేస్తారు, అంత బాగుంటుంది. ఫ్రెష్గా లేత వంకాయలతోటి ఆవపిండి పెట్టుకుని చేసుకుంటే కూర చాలా బాగుంటుంది. మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇది కొంచెం ఉడకాలన్నమాట, ఒక సెకండ్ దగ్గరకు వస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇలా ముక్క ముక్కల కిందే ఉంచుతున్నాను, కొంచెం పిల్లలు ఇష్టంగా తింటారని. కంద ముక్కల్ని తింటారు. కంద బచ్చల కూర అనేటప్పటికి వెనక్కి వెళ్ళినా కానీ ఈ టేస్ట్ నచ్చి తింటారులేండి, మీరే చూద్దరు. కానీ ఫస్ట్ ఫస్ట్ ప్రతిసారి తల ఎలా అడ్డంగా ఊపడం అని, తర్వాత అన్నిటికన్నా ముందు మా చిన్నోడు బాగుందని ఇష్టంగా తింటాడు కదా నాన్న. ఇందాక మా పెద్దోడు తీసాడండి, ఇప్పుడు మా చిన్నోడు వచ్చాడనమాట. వీళ్ళు నాకు వీడియో పట్టుకోవడానికి వెనకాల అవస్థలు మాట మాకైతే. ఇదిగోండి కొంచెం దగ్గరికి ఎగరపడాలి. ఎగరపడ్డాక కొంచెం చింతపండు గుజ్జు వేసుకుంటే సరిపోతుంది. నేను కొంచెం వేసాను, ఇదిగోండి వాటర్లో కొద్దిగా నానబెట్టాను. బాగుంటుందండి. ఎలాగో మనకి కొంచెం పులుపు తగులుతుంది, బచ్చల కూర పులుపే కాబట్టి కొంచెం చింతపండు గుజ్జు కూడా వేసుకుందాం. అంతే, అన్నీ కలిపి దగ్గరికి కొంచెం ఎగరబెట్టేసుకుంటే సరిపోతుంది. మేము ఎప్పుడు చేసుకునే రెసిపీయే మీకు చూపిస్తున్నాను ఈరోజు. ఇదిగోండి ఒక పక్కన పెసరగట్టు మరుగుతుంది, చూసారు కదా. దీంట్లో ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసేసాను, పసుపు ఉప్పు కారం, అంతే అండి, ఇంకేం వేయలేదు. ఇదంతా వాటర్ పోసుకోవాలి, మనకి ఎంత పలచగా కావాలితే అంత అలాగా. కొంచెం కొత్తిమీర వేసుకొని తాలింపు వేసేసుకుంటే సూపర్ ఉంటుంది. పెసరగట్టు కూడా రెడీ అయిపోతుంది. ఇంకా కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి కొత్తిమీరకు పంపించాను, రావాలి. వచ్చిన తర్వాత ఇది కూడా పట్టించేస్తాను. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు వేస్తున్నాను ముందు. అలాగే ఇది ఇంతకీ పెసరపప్పు చారు తాలింపు మాట. ఆవాలు మస్టర్డ్ సీడ్స్ బాగా వేగితే మంచి రుచిగా ఉంటుంది కదా. కొంచెం కరివేపాకు వేసుకుని తీసేద్దాం. ఇదిగోండి మళ్ళీ ఇంకొక కళాయి పెట్టుకుని మళ్ళీ ఈ బచ్చల దాంట్లో తాలింపు వేసుకుందాం. ముందుగా పచ్చెనపప్పు మినపప్పు, మీరు సాయి మినపప్పు వేసుకున్నా పర్వాలేదు, తొక్కపప్పు అయితే మంచి కమ్మట వాసన వస్తుందండి. ఆ తొక్క కూడా పైన ఉన్నది పీలు ఉంటుంది కదా, అది వేగి మంచి వాసన వస్తుంది. ఆవాలు కూడా బాగా వేగితే బాగుంటుంది. కొద్దిగా వేస్తున్నానండి ఆవాలు అయ్యి. మీరు కొలతను బట్టి అంటే ఎక్కువ ఆవపిండి వేసేసుకోకండి. ఒకవేళ కంద తక్కువగా ఉంటే ఒక స్పూన్ ఆవాలు వేసుకుని నూరుకోండి, సరిపోతుంది. మళ్ళీ చేదు వస్తుంది. ఒకవేళ చింతపండు గుజ్జు సరిపోతే కనుక నిమ్మకాయ పిండుకోవచ్చు. మా ఇల్లంతా పొగ అయిపోయింది, తాలింపు వేస్తున్నాను కదా అందుకు మాట. ఇదిగోండి ఇవి కొంచెం వేగినాయి.
కరివేపాకు కూడా వేసేస్తాను, ఇంకొంచెం వేగనిచ్చి. కడిగేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. పప్పుచారుకి గిన్నె మార్చేసాను. ఇంకా ఆ గిన్నెడు పెసరకట్టు అయితే మాకు సరిపోతుందండి. మళ్ళీ సాయంత్రం టిఫిన్లేమాట మా పిల్లలు అదేని. ఇదిగోండి మనకి కంద పచ్చడిలో కూడా, కంద బచ్చల కూరలో కూడా తాలింపు వేసేసాను. మూత పెట్టేద్దాం. ఇదిగోండి ఇంకా మామిడికాయ పచ్చడికి కొత్తిమీర అయితే పిల్లలు తీసుకొచ్చేసారన్నమాట. పచ్చిమిర్చి, అలాగే మామిడికాయ, జీలకర్ర, కొంచెం ఎల్లుల్లిపాయలు, కొత్తిమీర వేసి కొబ్బరి వేసి మిక్సీ పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఇది కొంచెం దోరగా వేగనిచ్చి, అది కొబ్బరి పచ్చడిలోకండి తాలింపు, కొద్దిగా పసుపు. ఇదిగోండి తాలింపు వేగిపోయింది, ఇంకా దూరంగా వచ్చేసినాయి అన్నమాట. మినపప్పు అయితే టైం పడుతుంది, పచ్చెనపప్పు ఇట్టే రంగు వచ్చేస్తుంది అనుకోండి. ఇప్పుడు వేసేసుకుందాం. పచ్చడి చూసారా, ఉప్పు అన్నీ సరిపోయినాయి, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. వేసేసుకుందాం. ఈ చిట్టి గిన్నెతోటి 3 అట్లలోకి తాలింపులు వేసాను, ఆయిల్ వేసి. ఇప్పుడు కలిపేసుకుందాం. ముందుగా కందా బచ్చలి వేస్తున్నాను. చూసారండి, తాలింపులతో మంచి ఒటవట్లాడుతా భలే ఉందన్నమాట బచ్చల కూర. ఇప్పుడు వడ్డిస్తున్నాను. మాకు ఇంట్లోనే వనభోజనాలు ఏర్పాటు చేసేసుకున్నామండి. ఇంకా ఉసిరి కొమ్మ ఒక్కటే పెట్టలేదు అంతే అనుకోవాలి. ఇదిగోండి నిన్న పున్నం ఒకటి చేస్తున్నాం కదా, ఇంట్లో అందరూ చేయలేదులేండి, నేను ఒక్కదాన్ని చేశాను. మా అమ్మాయి కూడా చేయలేదు. తను ముందును కానీ మేము ఉంచమాట, పెళ్ళైన తర్వాతే ఉంచుతామన్నమాట. కాబట్టి పున్నం ఉంచలేదు, మామూలుగా వారం చేసుకుంటాను. రెండమ్మ సాయి
ఓకే, ఇప్పుడే హ్యాండ్ వాష్ అయింది.
దా కూర్చో. ఇంకా
కొంచెం రైస్ పెట్టాను.
టేస్ట్లు ఎలా ఉన్నాయి కందా బచ్చలి ఇవన్నీ చూసి చెప్పు నాకు.
సరే.
ఇంకా వడ్డించేసానండి అన్నీని, ముందు కూరలు అవి వడ్డించేసాను. రండి, ఈరోజు మా పిల్లలకి వారమే, వచ్చేయండి.
ఇదేంటి చాలా రెసిపీస్ చేసిన కనిపిస్తుంది.
చేశాను ఈరోజు వనభోజనం లాగా.
కార్తీక మాసంలో వనభోజనం తింటారు కదా, టేబుల్ ప్లాన్ చేసి ఏంటమ్మా.
ఏదో సరదాగా చేయాలనిపించింది. నిన్నంతా ఉపవాసమే కాబట్టి మీకు పెద్దగా అంటే పిల్లలకి నిన్న నేను ఇంకా బెండకాయ ఇప్పుడు పెట్టేసి ఉత్తి రైస్ వండేసి మజ్జిగ వేసుకుని తినేసారండి. పాపం వాళ్ళు కూడా పేచి పెట్టలేదు, అమ్మ ఉపవాసంతో ఉంది కదా, పూజలే చేసుకుంటాం కదండి. మరి కార్తీక పౌర్ణమికి మాకు పొద్దు ఇందాక చెప్పాను కదా మీకు స్టార్టింగ్లో వీడియోలో, ఎంతమంది అలా ఇస్తారు కందగొడుగు అది. మాకైతే ఇటు సైడ్ అందరూ అలా ఇస్తారన్నమాట ఆంధ్రాలో అదిని. అంటే పై రాష్ట్ర వాళ్ళు కూడా చూస్తారు కాబట్టి వాళ్ళకి చెప్తున్నాను, మీకు కూడా ఇలా ఉంటాయా పద్ధతులని. మా పద్ధతి అయితే ఇలా జరుగుతుంది అనమాట పున్నానికి అదిని. ఇంకా వనభోజనాలు అంటే కార్తీక మాసం అనగానే ఇంకా మనం ఎక్కడికి వెళ్ళలేదు, పెడతారు ప్రతి సంవత్సరం వస్తాయి, ఇంకా రోజులు ఉన్నాయి కదా, కబురు వస్తుంది మనకి.
కొబ్బరికాయ పచ్చడి మాత్రం అదిరిపోయింది టేస్ట్ సూపర్.
బాగుంటుంది.
టేస్ట్ అన్నయ్య చెప్తాడు, నాకన్నా అన్నయ్య బాగా చెప్తాడు.
కొబ్బరికాయ మామిడికాయ అమ్మా.
అవును, నాకు కూడా ఆ స్మెల్కి నోరు ఊరుతుంది, నేను కూడా చేసేస్తాను. వీడియో అయితే ఇదండి, మా ఇంట్లో చిన్నగా వనభోజనం లాగా చేసేసాను అనమాట. బాగుంది కదా టేస్ట్ అయితేనే.
సూపర్, కొబ్బరి పచ్చడి అదిరిపోయింది.
ఏదైనా అరిటాకులో భోజనం అంతే బాగుంటుందండి. మా తమ్ముడు నేను మాట్లాడితే చాలు, వారం కాకపోయినా సరే అలా దొడ్లోకి వెళ్ళి అలా అరిటాకు తెచ్చేసుకుని తినేసేవాళ్ళం. మా అమ్మ వద్దన్నా సరే, అమ్మ నీకు కంచం కడిగే పని ఉండదమ్మా అని చెప్పి మరీ తినేవాళ్ళం. మా ఇష్టాన్ని మేము ఆపకుండా అరిటాకులో తినేవాళ్ళం. ఏదైనా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఈ కంద పచ్చడి. ఇవన్నీ మీకు తెలిసినయే కదా. పెసరకట్టు ఎంతమంది తెలుసు కామెంట్లో మెన్షన్ చేయండి. అది అత్తమ్మ రెసిపీ అన్నమాట, మా పిల్లలిద్దరికీ ఇష్టం, ఫేవరెట్ మాట అండి.
నా ఫేవరెట్ రెసిపీ అది.
ఇదండి ఈరోజు అయితే వీడియో. మీకు నచ్చిందా? వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.